హలో అండి, నమస్తే. ఈరోజైతే నెల్లూరులో ఫుల్ తుఫాన్ అండి. తుఫాన్ వల్ల ఇప్పటికీ మేమైతే ఎరగము షాప్లో వాటర్ వచ్చే వాటర్ వచ్చేది. అసలు మా షాప్ మొత్తం అండి, మొత్తం వాటరే అన్నమాట. చూడండి, స్పాంజీతో మేము పిండి బయట కొన్ని వాటర్ వేసాము. ఈ వెనకాల రూమ్ అయితే మొత్తం నీళ్ళండి. నాకైతే ఫుల్ టెన్షన్ వచ్చేసింది. అంటే మిషన్ కింద వాటర్ అలా వచ్చి వెళ్ళిపోతే మళ్ళీ ఏంటంటే ఏమన్నా రేపు మళ్ళీ షాకులు కొడతా, లేకపోతే మిషన్కి ఏమైనా ప్రాబ్లం అవుద్దా ఏంటి అని చెప్పి చాలా టెన్షన్ పడ్డానండి. ఉన్నట్టుండి ఒక one and half hour full వర్షం పడిందండి. చూడండి, ఇటువైపు నుంచి మొత్తం కాలువలు అనమాట, కాలువ నిండిపోయేసి మొత్తం ఈ విధంగా వర్షం నీళ్ళన్నీ కాలువలోనే నిండిపోయి మాకు షాప్లో మొత్తం అండి అన్ని ప్రతి మిషన్లో ప్రతి మిషన్ కింద అనమాట. మరి శారీ ప్లీటింగ్ శారీ ప్లీటింగ్ వేసే స్టాండ్ కింద మొత్తం మిషన్ల కింద మొత్తం వచ్చేసిందండి. ఈ విధంగా మేము స్పాంజీలు తీసుకొని బకెట్లో పిండుకుంటా బయట వేసి అసలు మొత్తం అండి చాలా టెన్షన్ పడ్డాము. అసలు ఇది ఇది మళ్ళీ మాకు ఆరేదాకా టూ త్రీ డేస్ అంటే అంటే తేమ ఉంటుంది కదా, అది మళ్ళీ షాకులు అవి కొడతా అది ఎక్కడ కొడతా అని చెప్పి కరెంట్ షాక్ కొడద్దని చెప్పి అదొక టెన్షన్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాధగా ఉంది. అసలే ఒక వన్ వీక్ నుంచి వర్కులు సరిగ్గా లేదనమాట, పని లేదు పని లేదు. దీని మీదే దీని మీదే బతకాల్సిన వాళ్ళము. ఇలా అయిపోతూ ఉంటే, ఇలా అయినప్పుడే కొంచెం ధైర్యంగా ఉండాలి. నేనైతే మధ్యాహ్నం ఇవంతా చూసేసుకొని మధ్యాహ్నం నుంచి క్లోజ్ చేసేసానండి షాపు. వీళ్ళకి కూడా పంపి వర్కర్స్ని కూడా పంపించేసాను, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే హెవీ రెయిన్స్ అనమాట, మొత్తము మొత్తం హెవీ రైన్స్. ఈ హెవీ రెయిన్ వల్లే అసలు నేను ఇక్కడ షాప్ తీసుకుని త్రీ ఇయర్స్ అయిందండి. ఇప్పటి వరకు అయితే మేము ఎరగము ఈ విధంగా నీళ్ళు వచ్చేసి ఇలాగా. ఇదే ఇలా ఫస్ట్ టైం అలా అవ్వడము. నాకైతే ఈరోజు కరెక్ట్గా బ్లౌజులు ఇవ్వాలన్నమాట. ఇది అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి. రేపటికి రేపటికి మొత్తం నేను ఆరు బ్లౌజులు అనేది ఇవ్వాలి. ఈ వర్క్ చూడండి, వర్క్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇది కూడా స్టిచ్ చేసి నేను ఈవినింగ్ లోపల ఇస్తానని చెప్పాను వాళ్ళకి. సో నేనైతే కొంచెం వీడియో తీసి వాళ్ళకి పెట్టాను నేను కస్టమర్కి. ఈ విధంగా ఉందండి ఇక్కడ. ఈ రోజు అయితే అవ్వదు, మళ్ళీ మిషన్ ఆన్ చేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది. లేదంటే వాళ్ళు ఓకేలేండి రేపైనా కొంచెం కన్ఫామ్గా ఇవ్వండి అన్నారు. రేపటికి దేవుడి దయ వల్ల ఇది కానీ తగ్గిపోతే మటుకు ఇంకా నా మన వర్క్ మనం స్టార్ట్ చేసుకోవచ్చండి. చూడండి రోడ్డు మీద అంతా అసలు ఫుల్ వర్షము, ఇది మొత్తము అసలు ఎటు అండి, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఏంటి ఇలా జరిగింది అని చెప్పి సందులో మా సందులో అయితే మొత్తం ఇళ్ళల్లోకేనండి. ఇళ్ళల్లో మొత్తం వాటర్ అనమాట. ఇళ్ళల్లో వాటర్, షాపుల్లో వాటరు, అసలు ఎటు చూసినా నడవలేక మేము మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. ఫుల్ రెయిన్లోనే ఇంకా నేను రెయిన్ కోట్ వేసుకొని వచ్చేసాను అనమాట. మొత్తం షాప్ మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పి మా మా అంగట్లో మా షాప్లో అమ్మాయి చెప్పింది ఫోన్ చేసి, ఇలా ఉందక్క ఇక్కడ అని చెప్పి. సరే అని ఏమైపోయింది అని చెప్తే, ఏమో పెద్ద మిషన్ కింద కూడా వాటర్ వచ్చేసింది అక్క, మీరు గబాన్ రండి అనేసరికి నేను త్వరగా త్వరగా వచ్చేసాను అనమాట. వచ్చి చూస్తే ఈ విధంగా ఉంది. ఏం చేయాలో ఏంటో అర్థం కాలేదు. సరే అప్పుడప్పుడు మనకు అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా, ఇలాగే జరుగుతాయి. సో ఇది ఫ్రెండ్స్ నా షాప్ సంగతి. ఈరోజు అయితే ఇలా అయిందనమాట. Thank you. మీ మీ ఊరి దగ్గర ఎలా ఉందో మీరు దయచేసి కమెంట్ చేయండి.